ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మగవారు షేవింగ్ చేసుకున్న తర్వాత యాంటీసెప్టిక్ లోషన్గా ఆఫ్టర్ షేవింగ్ లోషన్స్ కానీ కొన్ని క్రీమ్స్ కానీ ఉపయోగిస్తుంటారు. ఈ మధ్య అందరూ కెమికల్స్కి దూరంగా ఉంటూ న్యాచురల్ ప్రోడక్ట్స్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు. బ్యాక్ టు నేచర్ అన్నట్టు అన్నిట్లోనూ న్యాచురాలిటీ కోరుకుంటున్నారు. కాబట్టి మరి ఆఫ్టర్ షేవింగ్ లోషన్స్ రాయటం బదులుగా న్యాచురల్గా ప్రకృతి ప్రసాదించింది ఒకటి మనకు అందుబాటులో ఉంటుంది. దాన్ని ఉపయోగిస్తే పూర్వం రోజుల వలె న్యాచురల్ ఆఫ్టర్ షేవింగ్ లాగా ఇది ఉపయోగపడుతుంది. అదే స్ఫటిక. ఇందులో మెయిన్గా అల్యూమినియం, సల్ఫేట్స్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది తెల్లగా ఉంటుంది ఈ స్ఫటిక. ఇది చాలామందికి గుర్తు. పూర్వం రోజుల్లో చెరువుల్లో నీళ్లు, కాలువల్లో నీళ్లు, లేకపోతే బావుల్లో నీళ్లు తోడుకొచ్చినప్పుడు, తోడేటప్పుడు కాలువల్లో చెరువుల్లో దిగి పట్టుకునేటప్పుడు మురికి కాళ్ల నుంచి మట్టి కలిసి ఆ నీళ్లలోకి వచ్చి అట్లా వచ్చేస్తాయి కదా. ఇంటికి రావటంతో ఆ మురికి మట్టి లాంటిది అడుక్కెళ్ళిపోవటం కోసం బకెట్ నీళ్ళల్లో అంత స్ఫటిక కనుక వేసేస్తే అందులో ఉండే మురికంతా కిందకి దిగిపోతుంది. నీళ్లు క్లియర్గా తెల్లటి నీళ్ళు పైకి వస్తాయి. అంటే పైనుండే నీళ్ళలో అసలు ఏమీ ఉండదు. స్వచ్ఛమైన ఫిల్టర్ వాటర్ ఎట్లా ఉంటుంది అట్లా ఫిల్టర్ చేసే మెకానిజం ఈ స్ఫటిక్ ఉంటుందన్నమాట. అందుకని నీళ్ళల్లో స్ఫటికేసి మంచినీటిని అట్లా సెపరేట్ చేసి తీసుకుని అందరూ వాడుకునేవారు. అలా మీకంటే గుర్తొచ్చి ఉంటుంది. ఇప్పుడు ఆ స్ఫటికని ఆ బిళ్ళలుగా ఉంటుంది కదా తెల్లగా, ఊళ్ళల్లో మంగళవారం వచ్చి షేవింగ్లు క్రాఫ్ట్ చేసేటప్పుడు వాళ్ళు కూడా కత్తులు బ్లేడ్లు పెట్టుకునే బాక్సులో స్ఫటిక బిళ్ళలు కూడా ఉండేవండి. అందరికీ షేవింగ్ అయిన తర్వాత స్ఫటిక బిళ్ళ ఇట్లా పూసేవారండి. మనలో చాలామంది పూర్వం రోజులు అలవాటు చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అది నేను ఇప్పుడు వాడుకోమనేది. దీనివల్ల ఆఫ్టర్ షేవింగ్ లాగా స్ఫటిక వాడుకుంటే 5 లాభాలు ఉంటాయి. మొట్టమొదటి లాభం, ఈ స్ఫటిక మీరు షేవింగ్ అయిన తర్వాత దాని అట్లా గనక ఆ బిళ్ళను రుద్దేస్తే యాంటీసెప్టిక్గా బాగా ఉపయోగపడుతుంది. మామూలుగా కొద్దిగా షేవింగ్ అయిన తర్వాత గాలిలో ఉండే బ్యాక్టీరియాలు ఇక్కడ దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాయి మనకి వెంటనే ఆ క్రిములు. ఈ స్ఫటిక ఏం చేస్తుందంటే బ్యాక్టీరియాలు వెంటనే చంపేస్తుంది. అందుకని మనకి స్కిన్ని రక్షించటానికి ఆఫ్టర్ షేవింగ్ స్ఫటిక యాంటీసెప్టిక్గా న్యాచురల్గా బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఇక రెండవ ముఖ్యమైన లాభం, ఒక్కొక్కసారి షేవింగ్ చేసుకునేటప్పుడు ఏమైనా చిన్న చిన్న పొక్కులు లాంటి కురుపుల్లా కానీ ఏదైనా ఉన్నా ఒకసారి కొన్ని ఫోల్డ్స్లో బ్లేడ్ ఇట్లా లాగినప్పుడు కట్ అయిపోతూ ఉంటాయి. ఒక్కోసారి బ్లడ్ బ్లీడ్ అవుతూ ఉంటుంది. ఇట్లా కట్స్ని త్వరగా బ్లడ్ బ్లీడ్ అవ్వకుండా బ్లడ్ క్లాటేట్ చేసి ఆ కట్ అయిన భాగంలో ఏ విధమైన ఇక క్రిములు అక్కడి నుంచి ప్రవేశించి లోపలికి వెళ్ళి ఇన్ఫ్లమేషన్ కలిగించకుండా ఉండటం కోసం ఆ హీలింగ్ పవర్ న్యాచురల్గా యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఈ స్ఫటిక చక్కగా ఉపయోగపడుతుంది. ఇక మూడవది, షేవింగ్ అయిన తర్వాత కొంతమందికి కొంచెం ఇరిటేషన్ ఉంటుంది, మంట మండటం కానీ దురద పుట్టడం కానీ కొంచెం ఇట్లా ఇరిటేషన్. ఆ ఇరిటేషన్కి కారణమయ్యే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి స్ఫటిక ఉపయోగపడుతుంది. కొంతమందికి ఎర్రగా అవ్వటం, అక్కడ మంట మండటం ఉంటుంది కదా, ఆ మంటనే ఇరిటేషన్ని తగ్గించడానికి స్ఫటిక బాగా ఉపయోగపడుతుంది. ఆ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఇది న్యాచురల్గా అలాంటివి ఏమీ రాకుండా రక్షిస్తుంది. నాలుగవ లాభం, స్ఫటికని మనం ఆఫ్టర్ షేవ్ లాగా దీన్ని ఉపయోగిస్తే ఇది ఆ స్కిన్ షింక్ అయ్యేటట్టు చేస్తుంది, సాగనివ్వకుండా. అందులో ఉండే అల్యూమినియం సల్ఫేట్స్ ఇట్లాంటివి ఆ టైట్నెస్ని స్కిన్కి తీసుకొచ్చి లూజ్ అవ్వకుండా చేస్తుందట. అందుకని మగవారికి ఈ షేవింగ్స్ వల్ల ఇట్లాంటి చోట కొద్దిగా ఫోల్డ్స్ లాగా ఉన్నా కానీ, అదేదన్నా లూజ్ లూజ్గా ఉన్నా ఆ భాగం, గడ్డం కింద భాగాలు ఇవన్నీ కూడా షింక్ అయ్యేటట్టు చేయడానికి మంచిది. ఇక ఐదవ రీజన్ తీసుకుంటే కురుపులు కానీ మొటిమలు కానీ యాక్నీ కానీ ఇట్లాంటివి రాకుండా రక్షించడానికి ముఖానికి స్ఫటిక ఉపయోగించుకున్నందువల్ల ఈ బెనిఫిట్ వస్తుంది. ఎందుకంటే బ్యాక్టీరియల్ ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ, నాళాల్లో బ్యాక్టీరియాలు పేరుకోవటం వల్ల కానీ, ఆ స్వేదనాళాలు బ్లాక్ అవ్వటం వల్ల కానీ ఇట్లాంటి వాటి వల్ల వస్తుంది కదా. వాటన్నిటిని తొలగించటానికి, వాటిని క్లీన్ చేయటానికి, బ్యాక్టీరియాని ఫ్రీ చేయటానికి, మరి ఆ మచ్చలు పడకుండా ఆ పొక్కులు మొట్యాలు లాంటివి రాకుండా రక్షించడానికి ఈ స్ఫటిక ఉపయోగపడుతుంది. అందుకని మగపిల్లలు మొట్యాలు ఉండే ఈ భాగాల్లో కూడా స్ఫటిక పెట్టి క్లీన్ చేసుకోవటం కూడా చాలా మంచిది. ఆడవారైనా దాన్ని ఉపయోగించుకోవచ్చు, ముఖానికి క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఆ స్కిన్ని టైట్ చేయడానికి, షింక్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ స్ఫటికను ఈ రోజుల్లో ఉపయోగిస్తే ఆఫ్టర్ షేవింగ్ లోషన్స్, క్రీమ్స్ వల్ల వచ్చిన నష్టాన్ని నుంచి చర్మాన్ని రక్షించుకోవచ్చు. చాలామందికి ఈ కెమికల్ ఎఫెక్ట్ వల్ల స్కిన్ రఫ్గా అయిపోతుంది, హార్డ్గా అయిపోతున్నది అనమాట. అందుకని ఆ హార్డ్నెస్ని, రఫ్నెస్ని తగ్గించడానికి స్ఫటిక చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఇంకోటి కూడా చేయొచ్చు. మీరు ఆఫ్టర్ షేవింగ్ స్ఫటికని పెట్టేసి దాన్ని ఇట్లా ఒక నిమిషం 2 నిమిషాలు స్ఫటిక బిళ్ళని అట్లా రుద్దామనుకోండి, శుభ్రంగా యాంటీ ఇన్ఫ్లమేటరీగా అవన్నీ క్లీన్ అయిపోతే బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి. తర్వాత కావాలంటే మీరు ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, గానుగాడించిన కొబ్బరి నూనె, కోల్డ్ ప్రెస్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది, ఒరిజినల్ కోకోనట్ ఆయిల్, అలాంటిది బాగా పనిచేస్తుంది. అది తెచ్చేసి 2-3 డ్రాప్స్ చేతిలో వేసుకుని ఈ షేవింగ్ ఏరియాలో అట్లా రాసుకుని తర్వాత స్నానానికి వెళ్ళండి, వాళ్ళు స్మూత్గా అయిపోతుంది. అసలు దురదలు ఇరిటేషన్స్ ఏమాత్రం ఉండవు. అక్కడ తెల్లగా రావటం కానీ, షేవింగ్ తర్వాత పొట్టు రాలటం కానీ, డ్రైనెస్ కానీ లేకుండా స్మూత్గా స్కిన్ని తయారు చేయడానికి ఈ కోకోనట్ ఆయిల్ డ్రాప్స్ బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మగవారికి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా ఆఫ్టర్ షేవింగ్ క్రీమ్స్, లోషన్స్ బదులుగా ఇలాంటి స్ఫటికను ఉపయోగించుకుంటే చర్మ సౌందర్యానికి, ముఖానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.